Welcome to Raj News special debate. మీ సిల్వేరి శ్రీశైలం. భారతదేశ వ్యాప్తంగా కొత్త చట్టాల అమలు ఈ రోజు నుండి ఆచరణలోకి రాబోతున్నాయి. కేవలం న్యాయాన్ని అందించడమే తప్ప శిక్ష అనేది సంస్కరణాత్మకంగా ఉంటుంది అని చెప్పి కేంద్ర హోంశాఖ మంత్రి amit shah స్వయంగా ప్రకటించారు. ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఢిల్లీ నగర వీధులను ఆక్రమించుకుంటున్నటువంటి చిరు వ్యాపారులపైన మొదటి కేసును దేశవ్యాప్తంగా నమోదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఐపీసీని పూర్తిగా మార్చేసి భారత న్యాయ సంహిత అనేటటువంటి కొత్త తరహా కోడ్ అనేటటువంటిది తీసుకొని రావడం జరిగింది. ఇండియన్ పీనల్ కోడ్లో మొత్తం ఐదు వందల పదకొండు సెక్షన్లకు గాను ఇప్పుడు మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లుగా కుదించారు. గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుండి ఈ సెక్షన్లనే కొనసాగిస్తున్నారు. ఈ సెక్షన్లకు ఫౌండేషన్ సుమారు రెండు వందల ముప్పై రెండు సంవత్సరాల నుండి వీటినే శిక్షణా స్మృతిగా కొనసాగిస్తున్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్య పద్ధతులను ఐపీసీలో పూర్తిగా క్యారీ అవుట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం సాహసోపేతంగా వాటిని మార్చడమే కాకుండా వాటి ఉచ్చారణ పద్ధతులను కూడా పూర్తిగా మార్చివేసింది. భారత న్యాయ సంహిత, ఇండియన్ పీనల్ కోడ్ మరో పేరుగా ఇప్పుడు పిలుస్తున్నారు. భారత న్యాయ నగ నాగరిక సురక్షిత అనేటటువంటి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కు నామకరణం చేశారు. భారత శిక్షణ స్మృతికి కూడా భారత సాక్ష్య ఆదితన అధి అధినేయత అనేటటువంటి బిఎస్ఏ రూపంలో దానికి కూడా మరో పేరు పెట్టారు. దేశవ్యాప్తంగా కీలకంగా ఉన్నటువంటి క్రిమినల్ చట్టాలను మార్పుతో ఒక్కసారిగా అటు ఇంప్లిమెంటింగ్ అథారిటీస్లో, ప్రభుత్వ యంత్రాంగంలో కూడా కొన్ని రోజులు కొద్ది వరకు కన్ఫ్యూజన్ ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చేటటువంటి కొత్త చట్టాలు పూర్తిగా సంస్కరణాత్మకంగా ఉండబోతున్నాయి. ఇతర దేశాలలో ఉన్నటువంటి స్మాల్ పనిష్మెంట్స్ కూడా ఇందులో పొందపరచడం, గతంలో చిన్న చిన్న తప్పులకు, సివిల్ రాంగ్స్కు, ట్రాట్స్ అనేటటువంటిది పనిష్మెంట్ భారత శిక్షణా స్మృతిలో లేదు. మొట్టమొదటిసారిగా వాటిని పొందపరిచారు. మీరు రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేస్తే మీకు పనిష్మెంట్తో పాటు ఆ పరిసరాల క్లీనింగ్ అనేటటువంటిది మీకు శిక్షా స్మృతిలో ఇంప్లిమెంట్ చేయబోయేటటువంటి కొత్త అంశాలు. మైనర్ డ్రైవింగ్ చాలా సీరియస్ క్రైమ్గా పరిగణించబోతున్నారు. గతంలో సమన్లు జారీ చేయడం అనేటటువంటిది కోర్టులకు చాలా తలమునకలైనటువంటి సమస్యగా ఉండేది. ఇప్పుడు దాన్ని సరళతరం చేశారు. ఎలక్ట్రానిక్ గెజెట్తోని వాట్సాప్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ ఎలాంటి కమ్యూనికేషన్ వచ్చినా కానీ అది పూర్తిగా రిజిస్టర్డ్ పోస్టులో వచ్చినటువంటి కమ్యూనికేషన్తో సమానంగా చట్టాలలో మార్పు తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా కూడా భిన్న రకమైనటువంటి కథనాలు ఈ కొత్త చట్టాలపైన వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇతర విపక్షాలు మాత్రం పూర్తి స్థాయిలో ఈ చట్టాలను వ్యతిరేకించి ఇది సంస్కృతంలో ఉచ్చారణ అనేటటువంటిది సాధారణమైనటువంటి ప్రజలకు సాధ్య అసాధ్యాలను మిగిలిస్తుందనేటటువంటి అంశాన్ని కాంగ్రెస్ విపక్షాలు అభియోగిస్తున్నాయి. మరోపక్క అధికార పార్టీ సనాతన ధర్మాలను దృష్టిలో పెట్టుకొని ఈ చట్టాలను రూపొందించాం, భవిష్యత్తులో కఠినతరమైనటువంటి పరిపాలన కొనసాగించేందుకు చట్టాల మార్పు కంపల్సరీ అనేటటువంటి కౌంటర్ ఇచ్చింది. ఈరోజు స్పెషల్ డిబేట్లో మనతో పాటు పెంటపాటి రవిచరణ్ గారు, సీనియర్ అడ్వకేట్, మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. ముప్పాల సుబ్బారావు గారు, బార్ కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా సీనియర్ న్యాయవాది, మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు, law professor and law university ప్రిన్సిపాల్గా retire అయ్యారు. ప్రముఖ రాజ్యాంగ నిపుణులు గాలి వినోద్ కుమార్ గారు కూడా మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. మొదటగా ముప్పాల సుబ్బారావు గారు, మీతో ప్రారంభిద్దాం. ఎలా అంటే మూడు కీలకమైనటువంటి క్రిమినల్ చట్టాల మార్పుపై మీ తొలి పలుకులు ఎట్లా ఉండబోతున్నాయి?
ఇక్కడ ఆల్రెడీ గత దాదాపుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ అని అటు జ్యుడిషియరీ, ఇటు పోలీస్ యంత్రాంగం, అటు న్యాయవాదులు, చివరికి ప్రజలకు కూడా ఆ సెక్షన్లు నాండ్ అయిపోయినాయి. మర్డర్ కేసు అంటే త్రీ not two అని, చీటింగ్ అంటే ఫోర్ ట్వంటీ అని, అటెంప్ట్ మర్డర్ అంటే త్రీ not seven అని, ఇలా కొన్ని సెక్షన్లు సామాన్య ప్రజల నోట్లలో కూడా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు amit shah గారు చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ అది బ్రిటిష్ వాడు పెట్టినటువంటి మెకాలే లాంటి వాళ్ళు పెట్టినటువంటి సంస్కరణలు అవి, కాబట్టి మన భారతదేశ అనుకూలంగా మనం రూపకల్పన చేసుకోవాలి చట్టాలన్నారు. మంచిదే. కానీ ఇప్పుడు జరిగినటువంటి ఈ మూడు చట్టాలలో, పేర్లు మార్చిన మూడు చట్టాలలో ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం పాటు ఆ మెకాలే పెట్టిన చట్టాలనే యథావిధిగా ఉంచి మిగతాయి మారిన టెక్నికల్ పరిస్థితుల దృష్ట్యా లేకపోతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అనేకమైన తీర్పులను పరిగణలో తీసుకొని మిగతాయి మార్పులు చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే దీంట్లో సంస్కృతమో లేకుంటే హిందీనో పరిగణలోకి తీసుకొని ఈ యొక్క పెడతాం తప్పు అని జస్టిస్ లోకూర్ లాంటి వారు, జస్టిస్ ఎలంగో లాంటి ఎంతోమంది న్యాయమూర్తులు, అలానే మేధావులు అనేకమైన అబ్జెక్షన్స్ పెడతాం జరిగింది. దాంట్లో ప్రధానమైనది ఏమిటంటే భారత రాజ్యాంగం మూడు వందల నలభై ఎనిమిది ఆర్టికల్ ప్రకారము ఏదైనా కానీ సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ లేకుంటే పెట్టేటువంటి చట్టాలు కానీ బిల్లులు కానీ ఇంగ్లీష్లోనే ఉండాలి అని ఏదైతే రాజ్యాంగంలో మూడు వందల నలభై ఎనిమిది ఆర్టికల్లో పొందుపరచబడి ఉందో దాన్ని ఉల్లంఘిస్తూ హిందీ సంస్కృతం మిళితమైనటువంటి నోరు తిరగని పేర్లు పెట్టారు. యథావిధిగా ఇది కొత్త పాత కొత్త సీసాలో పాత సారా తప్ప కొన్ని చిన్న చిన్న మార్పులతో పెద్ద మార్పులు ఏం చేయలేదు. కాబట్టి అయ్యే పేర్లు ఉంచేసి అందరి నోట్లో నాలుగుగా ఉన్నటువంటి ఆ పేర్లు ఉంచేసి ఏమైనా అమెండ్మెంట్స్, మనం చట్టం వచ్చిన తర్వాత అనేక సార్లు అమెండ్మెంట్ చేసుకున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సిఆర్పిసిని మనం అమెండ్ చేసుకున్నాం స్వాతంత్రం వచ్చిన తర్వాతే. కాబట్టి ఐపీసీలో కూడా వరకట్న వేధింపుల చట్టమని, వరకట్న చావులని, మహిళల మీద జరిగేవన్నీ, యాసిడ్ దాడులని, ఇలాగ అనేకమైన చట్టాలు నిర్భయ సంఘటన తర్వాత కూడా ఐపీసీలో అమెండ్ చేసుకున్నాము. కానీ అవే పెట్టినప్పుడు ఆ సెక్షన్లు యథావిధిగానే ఉంచి కొత్త సెక్షన్లో అమెండ్మెంట్ చేసుకొని ఇంప్లీట్ చేస్తుంటే దాంట్లో చాలామందికి ఇబ్బందులు జరగకుండా ఇప్పుడేమవుతుంది, న్యాయమూర్తులు మళ్ళా మొదటి నుంచి చదువుకోవాలి, పోలీసు వ్యవస్థ వాళ్ళకి ట్రైనింగ్లు ఇచ్చుకోవాలి, జ్యుడిషియరీకి ట్రైనింగ్ ఇచ్చుకోవాలి, అలానే న్యాయవాదులకు ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. ఇవన్నీ కూడా గాలిలో పడటానికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇది ఒక భాగమైతే దీంట్లో వాళ్ళు amit shah గారు చెప్పేది ఏంటంటే సత్వర న్యాయం కోసం మేము ఈ యొక్క చట్టాలను మార్పులు చేశాము అని చెప్పారు. అందరం మనం అందరం కూడా ఆశించేది అదే. కానీ ఒక విషయాన్ని మనం గమనించాలి. పార్లమెంటరీ కమిటీ కానీ గతంలో లా కమిషన్ కానీ కేంద్ర ప్రభుత్వానికి చాలా కాలం క్రితం ఒక రికమెండేషన్ పంపింది. భారతదేశంలో ఉన్నటువంటి జనాభా ప్రాతిపదిక మీద ప్రతి పది లక్షల మంది వివాదాలను పరిష్కరించడానికి యాభై మంది న్యాయమూర్తులు ఉండాలని చెప్పింది.
స్టేటస్ పెట్టుకోవాలి.
కానీ ఇప్పుడు ఈ దేశంలో తిప్పి తిప్పి కొడితే ఇరవై మంది లేరు. అలానే హైకోర్టు యొక్క న్యాయమూర్తుల్ని నియామకాలు జరపాలంటే ప్రభుత్వం నుంచి వెంటనే స్పందన రాదు. సంవత్సరాల బడి ఆ యొక్క న్యాయమూర్తుల పోస్టులు, దిగువ స్థాయి న్యాయమూర్తుల పోస్టులు భర్తీ కాకుండా ఉన్నప్పుడు ఏ విధంగా ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్తో న్యాయమూర్తులు సఫిషియంట్ న్యాయమూర్తులతో విచారణ జరగాల్సిన న్యాయస్థానాల్లో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే ఏ విధంగా సత్వర న్యాయం ఎన్ని చట్టాలు మార్చినా కానీ. ఇంకోటి ఏంటంటే దీంట్లో అంతా కూడా ఏదైతే మానవ హక్కుల ఉల్లంఘన సంబంధించిన అంశాలు పోలీసులకి అత్యధిక అధికారం ఇచ్చారు. దీంట్లో ఏంటంటే ఎవరినైనా అరెస్ట్ చేస్తే ఆ యొక్క నేరాన్ని బట్టి బేడీలు వేసుకోవచ్చు అని చెప్పి చట్టంలో పొందుపరిచారు. కానీ నేరము ఆరోపించబడిన వ్యక్తి తప్ప అతను నేరాన్ని నిర్ధారణ అయిన వ్యక్తి కాదు. అటువంటి నేరం ఆరోపించి రేపు కేసు కొట్టేయచ్చు. నువ్వు బేడీలేసి ఊరంతా తిప్పుకుంటూ బస్సులంతా ఎక్కించుకొని వెళ్ళిపోతే ఆయన యొక్క డిగ్నిటీ ఏమైపోద్ది? భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ వైలేషన్ అవునా కాదా? ఇవన్నీ చూడవలసిన అవసరం ఉంది. అలానే ఇంకోటి వచ్చేటప్పటికి పోలీసులకి వాళ్ళ మీద కనుక తప్పు చేస్తే కేసు వేయాలంటే ఉన్నతాధికారుల యొక్క అనుమతి కావాలి. ఉన్నతాధికారుల అనుమతితే మనం ఏం చేయలేము. ఇలాగా కొన్ని అంశాలని దాంట్లో పొందుపరిచిన అంశాలు పోలీసులకు అధికారాలు ఇచ్చారు. అంటే ఎస్పీ స్థాయి లాంటి వాళ్ళకి మేజిస్ట్రేట్ అధికారాలు ఇచ్చారు. అలానే పోలీస్ కస్టడీకి ఇప్పటి వరకు పదిహేను మంది పదిహేను రోజుల లోపు పోలీస్ కస్టడీకి వేసుకోవాలి రిమాండ్ ఇచ్చిన తర్వాత. ఇప్పుడు దాన్ని ఆ నేరాలను బట్టి అరవై రోజుల నుంచి తొంభై రోజులు మించారు. అంటే పదిహేను రోజులు ఉంటే న్యాయస్థానాలు రెండు రోజులు మూడు రోజులు పోలీస్ కస్టడీకి ఇస్తాయి. కానీ ఇన్ని ఇన్ని రోజులు పోలీసు కస్టడీ ఇచ్చే పరిస్థితి కనుక ఉంటే డెఫినెట్గా వాళ్ళ యొక్క ముద్దాయికి ఉన్నటువంటి హక్కులు టోటల్గా వాళ్ళ డీవియేషన్ అయినట్టే. కాబట్టి అలాగా
ఎస్ ముప్పాల సుబ్బారావు గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనతో పాటు సీనియర్ అడ్వకేట్ పెంటపాటి రవిచరణ్ గారు ఉన్నారు. రవిచరణ్ గారు, ఉచ్చారణలో కొద్దిగా సంస్కృతానికి దగ్గరగా కనిపిస్తున్నా కానీ మూడు చట్టాలలో కూడా ఒక మోడ్రన్, ఒక ఆధునికత, ఒక కొత్తదనం అనేటటువంటిది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ప్రజల్లోకి ఎట్లా తీసుకెళ్ళాలి?
శ్రీశైలం, ముందుగా మీకు ఈ మూడు చట్టాల కాపీ మీకు ప్రజెంట్ చేస్తున్నానండి నా తరపున.
Thank you thank you.
Thank you. ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక సుబ్బారావు గారు చెప్పినట్టు మనం మన ఇండియన్ సైకాలజీ కానీ మన మెంటాలిటీ చూస్తుంటే ఏదైనా చేంజ్ వచ్చినప్పుడు చాలా రెసిస్టెన్స్ ఉంటుందండి. కానీ చేంజ్ కొన్ని సందర్భాల్లో మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. కానీ ఏదైనా సరే మనకి ఎక్స్పెరిమెంట్ కానీ జనాల్లోకి వెళ్ళిన తర్వాత కానీ మనం కరెక్ట్గా దాన్ని అనలైజ్ చేసి చెప్పలేం. ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక ఐదు వందల పదకొండు సెక్షన్లు మనకి ఇప్పుడు త్రీ ఫిఫ్టీ ఎయిట్గా ఐపీసీలో మనకి పొందుపరిచారు. ఇప్పుడు దానికి ఏమి ఇచ్చారు పేరు? భారతీయ న్యాయ సంహిత.
ఎస్,
సో చాలా సంహిత, న్యాయ సంహిత. ఇప్పుడు విడివిడిగా చాలామంది ఇండియన్ పీనల్ కోడ్ అంటే మీరు ఆ పాత పేరుకి కొత్త పేరు అనలైజ్ చూస్తుంటే ఈ న్యాయ సంహితలో మీకు ఎక్కడ న్యాయం అనే పదం ఇక్కడ ఇన్కార్పొరేట్ చేశారు. సో వాళ్ళు గవర్నమెంట్ ఏం ప్రొజెక్ట్ చేయాలనుకుందంటే మీకు ఐపీసీలో చూస్తే మీకు న్యాయం కానీ ఎక్కడ మీకు కనిపెడుతుంది అంటే ఫేస్ ఆఫ్ it లోపల సకల ఎలిగేషన్స్ కానీ అన్ని చూస్తారు.
అంటే దాని కోడే పీనల్ కదా, మరి పీనల్కు జస్టిస్ ఎట్లా యాడ్ అవుతుంది?
అదే అన్న, ఇప్పుడు పీనల్ నుంచి మన న్యాయం కోసం తీసుకొచ్చారు. ఇప్పుడు పీనల్ అని మన వర్డింగ్ చూస్తే అది ప్యూనిటివ్ నేచర్ కింద కనిపిస్తుంది. అంటే పీనల్ అంటే మనకి ఎప్పుడు అది కొంచెం రాంగ్ నోషన్, అంటే దీనికి పనిష్మెంట్ సంబంధించింది ఆ ప్యూనిటివ్ అనే నేచర్ కింద మనకి ప్రైమ్ ఆఫీసర్ కనిపిస్తుంది. న్యాయ సన్నిహిత వచ్చినప్పుడు న్యాయం జరుగుతుందనే దాంతో ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళు ఆ ఉద్దేశం అంటే పోలీస్ స్టేషన్కి రావాలి, లేకపోతే వాళ్ళు ఎటువంటి చట్ట చట్టపరమైన వాళ్ళు ఏమైనా తీసుకున్నప్పుడు న్యాయం అవ్వాలి, చెయ్యాలి, న్యాయం చెయ్యాలి అనే దృక్ప దృక్పథంతో తోటి ఈ ఈ- ఈ చట్టంలో మన పేరు మార్పు తీసుకొచ్చారండి. పీనల్ అంటే ప్యూనిటివ్ కింద చూసుకోవచ్చు, సో పనిష్మెంట్ ఆ కోణంలో ఉంటుంది. న్యాయం అంటే మనకి అన్ని విధాలుగా అన్వేషించి న్యాయం జ- జరిపించాలనే ఉద్దేశంతో బహుశా మన యూనియన్ గవర్నమెంట్ న్యాయ సంహిత అనే పేరు తీసుకొచ్చి ఉండొచ్చండి.
ఎస్, అంటే ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ ఎట్లుండబోతుంది?
ఇంప్లిమెంటేషన్ ఇంకా సుబ్బారావు గారు చెప్పినట్టు దీనిలో ఫో- నాలుగు రకాలు మనం తీసుకోవచ్చు. ఒకటి పోలీస్ ఆఫీసర్స్, వాళ్ళకి ఎంతవరకు అవగాహన ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో చూస్తే కొన్ని అప్డేట్ చేశారు, చాలా వరకు కొన్ని పనిష్మెంట్స్ ఇంక్రీజ్ చేశారు, కొన్ని ఫైన్స్ ఇప్పుడు ఇంతకుముందు ఐదు వందలు ఐదు వేలు చేశారు. అట్లా వాళ్ళకి ఎంతవరకు అవగాహన. అది కాకుండా మీకు ఆన్లైన్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం ఏంటంటే ఇప్పుడు ఏదైనా కంప్లైంట్ వచ్చింది అనుకోండి, మనకి ఆన్లైన్లో రిజిస్టర్ చేయాలి. ఇప్పుడు ఎవరిని అక్యూజ్ని అరెస్ట్ చేశారు, ఆ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఏముంది, ఇంతకుముందు అన్ని గోప్యంగా ఉంచేవారు, అది బయటకు వచ్చేది కాదు. ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ డొమైన్లో ఈ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా డిస్ప్లే చేయాలని ఒక చట్టం తీసుకొచ్చారు. అదే కాకుండా అరెస్ట్ చేస్తున్నప్పుడు మన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అది ఎలా ఇవ్వాలి, ఎంత టైంలో ఇవ్వాలి, ఏ రూపంలో ఇవ్వాలి, అది కూడా మనకి ప్రిస్క్రైబ్ చేయాలి. అవన్నిటికీ ట్రైనింగ్ ముఖ్యం. సో ఆ ట్రైనింగ్ ఎంతవరకు ఈ పోలీస్ ఆఫీసర్కి టెక్నో ఇప్పుడు లీగల్గా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు దాకా వాళ్ళకి ఆ టెక్నికల్ ఎక్స్పర్టీజ్ కూడా ఉండాలి. అదే కాకుండా ఈ కొత్త చట్టాల మీద జ్యుడిషియల్ అకాడమీస్ ఉన్నాయి, పోలీస్ అకాడమీస్ ఉన్నాయి, అది ఎంతవరకు సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు అనేది అది మన యూనియన్ గవర్నమెంట్ కానీ ఇప్పుడు మనకి టీమ్స్ ఉన్నాయి, వీళ్ళు ఇప్పుడు జ్యుడి జ్యుడిషియల్ కానీ కూడా ఎక్స్పర్ట్స్ అని పిలిపించి వాళ్ళు ట్రైనింగ్ ఇప్పిస్తారు. సో అదే ఒక ముఖ్యమైన పద్ధతి అండి. ఇందాక అది ఎంతవరకు సక్సెస్ అవుతుందంటే వాళ్ళు ఎంత మంచి అంటే ఈ ఈ ఈ ఇంటెంట్ ఏంటి, అబ్జెక్టివ్ ఏంటి, పోలీస్ ఆఫీసర్ ఎంతవరకు అర్థం చేసుకుంటారో ఒకటి ఉంటుందండి. తర్వాత రెండోది మన ఇవి సిటిజన్స్ ఆఫ్ ఇండియా. ఈ సిటిజన్స్ ఆఫ్ ఇండియా కూడా పాత యాక్ట్ చాలా మందికి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే కొత్తది వచ్చినప్పుడు అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది ఏంటి, ప్లస్ మన దగ్గర యంగర్ జనరేషన్ చాలా మంది ఉన్నారు.
ఎస్
ఇప్పుడు చాలా మంది అనుకుంటారు ఓల్డ్ జనరేషన్, ఇప్పుడు మన పాపులేషన్ చూస్తే యంగర్ జనరేషన్ చాలా మందికి అవగాహన ఉంటుంది. ఇప్పుడు ఈ ఇవి వీటితోటి కొంచెం ఎడ్యుకేషన్ చేస్తే కనుక అట్లీస్ట్ వాళ్ళు కూడా ఇప్పుడు స్కూల్లో కానీ ఇట్లాంటివి తీసుకొచ్చారు అనుకోండి ఒక చిన్న చాప్టర్ కింద, వాళ్ళకు కూడా ఏంటంటే మైండ్లో ఉంటే నేరాలు తగ్గించుకోవాలి, చేయకూడదు అనే ఒక మనకు ఒక న్యూస్ స్ప్రెడ్ చేయొచ్చు. మూడోది ఇందాక సుబ్బారావు గారు చెప్పినట్టు అడ్వకేట్స్ జ్యుడిషియరీ. ఇప్పుడు అడ్వకేట్స్ జ్యుడిషియరీకి ట్రైనింగ్ ఉంటుంది, పోలీస్కి ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ ఎవరికైతే ఉండదు అంటే వాళ్ళు అడ్వకేట్స్ అనమాట. మాలాంటి వాళ్ళకి అడ్వ ట్రైనింగ్ ఎవరు ఇయ్యరు, మేము చదువుకోవడం కానీ లేదా మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఇంటర్వ్యూస్ పెట్టినప్పుడు నువ్వు చూసి నేర్చుకొని అట్లా అవగాహన పెంచుకోవడం తప్ప ఈ నాలుగు రకాల వాళ్ళకి ముఖ్యంగా మనకి ఈ యాక్ట్స్ ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఈ నాలుగు రకాల ఇప్పుడైతే మన కేటగిరీస్ మనం అనుకున్న ఇన్స్టిట్యూషన్ ఉన్నాయో వాళ్ళు పకడ్బందీగా ఇంటెంట్లో ట్రైనింగ్ తీసుకొని దాన్ని సరైన మార్గంలో కనుక తీసుకెళ్తేనే కనుక మనకి ఈ రిజల్ట్స్ రావండి. ఇప్పుడు ఇందాక టైం లైన్స్ చెప్పారు. ఈ టైం లైన్స్ ఇంతకుముందు మనకి ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్సీ కోడ్ అని చెప్పి కోడ్ తీసుకొచ్చారు. ఏది అదేంటంటే మన ఇన్సాల్వెన్సీ గురించి డీల్ చేయాలి. దాంట్లో ట్రిబ్యునల్స్కి ఒక టైం ఫ్రేమ్ ఇచ్చారు. కానీ సుప్రీంకోర్టు దాన్ని క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఐబీసీలో క్వశ్చన్ చేసినప్పుడు ఆ టైం ఫ్రేము జ్యుడిషియరీకి వర్తించదు అని చెప్పి రిలాక్సేషన్ ఇచ్చింది.
I B C.
ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా దీనికి అవ్వచ్చు. ఎందుకంటే దీంట్లో ఇప్పుడు సుబ్బారావు గారు చెప్పినట్టు నైంటీ డేస్లో శిక్ష పడించాలి, లేకపోతే వన్ ఎయిటీ డేస్లో కొన్ని టైం పీరియడ్స్ ప్రిస్క్రైబ్ చేయాలి. అది మ్యాండేటరీగా ఎంతవరకు అవుతుందో అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్కి టైం పీరియడ్ స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయొచ్చు. జ్యుడిషియరీకి వచ్చినప్పుడు ఎందుకంటే వాళ్ళకి పది రకాల ఈ కేసుతో పాటు వాళ్ళకి ఇప్పుడు ఇందాక అన్నట్టు స్టాఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తక్కువ ఉంది కనుక ఆ టైం నుంచి రిలాక్సేషన్ ఇచ్చి అది వీళ్ళకి ప్రిస్క్రైబ్ చేసిన టైం లైన్స్ కనుక రిలాక్సేషన్ ఇచ్చి సుప్రీంకోర్టులో ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఇది వర్తించదని జడ్జిమెంట్ రావచ్చు. ఎందుకంటే ఐబీసీలో అలానే వచ్చింది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రాసెస్ అన్నిటికీ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. When it comes to the court మీరు ఆ ఫిక్స్డ్ ప్రిస్క్రైబ్ పీరియడ్ దాని అమల్లో కష్టమవుతుంది కనుక ఆ పీరియడ్ రిలాక్సేషన్ ఇస్తున్నామని చెప్పి ఇస్తున్నాను. సో అలాంటివి కూడా మనం దీంట్లో చూడొచ్చండి ఇప్పుడు.
ఎస్ సుబ్బారావు గారు, మానవ హక్కులకు భంగం కలిగే విధంగా కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయంటని చెప్పి కాంగ్రెస్ పార్టీ అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తుంది. మానవ హక్కులకు భంగం కలిగే స్పెసిఫిక్ ప్రొవిజన్స్ మీరేమన్నా ఐడెంటిఫై చేయగలరా ప్లీజ్?
ఇక్కడ ఒకటండి, ఏదైతే భారతీయ నాగరిక సురక్షా సంహిత ఏదైతే ఉందో దీంట్లో Yes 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 దాంట్లో section forty three sub clause త్రీలో చేతులకు బేడీలేయచ్చు అని ఏదైతే ఉందో గతంలో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది.
Yes, criminal procedure code C P C. Yes
బేడీలు తీవ్రమైన నేరాల్లో వేయాలి తప్ప మామూలుగా అది కూడా కోర్టు పర్మిషన్ తీసుకొని వేయాలని చెప్పేసి అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. కానీ ఆ సుప్రీంకోర్టు తీర్పు ఉల్లంఘనంగా పోలీసు వాళ్ళు ముద్దాయిలకి బేడీలు వేయచ్చు. ఎందుకంటే వాళ్ళ యొక్క భారత రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ వన్ వైలేషన్ అది. ఎంచేతంటే ఎవరైనా కానీ ఒక వ్యక్తి మీద ఆరోపణ చేశాక ఆయన నేర ఆరోపణ చేయబడిన వ్యక్తి మాత్రమే, కానీ నేర ఆరోపణ నిరూపించబడిన వ్యక్తి కాదు. కాబట్టి నేరాన్ని నిరూపించుకున్న తర్వాత కొట్టేశారనుకోండి, నువ్వు బేడీలే తీసుకెళ్తావు బస్సుల్లోనో లేకపోతే ఇంకో దాంట్లో తీసుకెళ్ళి కోర్టులో నుంచోబెడతావు. ఆయన యొక్క వ్యక్తిగత హననం కదా అది. కాబట్టి అలాంటి మానవ హక్కుల ఉల్లంఘన. రెండోది డిటెన్షన్ బై పోలీస్, ఇది నూట డెబ్బై రెండు సెక్షన్. దీంట్లో ఏం చెప్తుందంటే చాలా స్పష్టంగా ఎవరైనా కానీ నేరానికి పాల్పడతారు అని పోలీసు వాళ్ళు భావిస్తే చాలు, నేరానికి పాల్పడతారు లేదు. మనం మొన్నటి వరకు మనం చూసాం కదా, వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి కింద అందరిని హౌస్ అరెస్టులు చేయటం, నాలాంటి వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్లో రాత్రులు ఉంచడం చూసాం కదా. సేమ్ దానికి ఇప్పుడు లైసెన్స్ ఇచ్చారు. పోలీసు డిటెన్షన్ బై పోలీస్, ఈయన నేరానికి పాల్పడవచ్చు, కాగ్నిజిబుల్ నేరానికి పాల్పడవచ్చు అని భావిస్తే కోర్టులో అయినా పెట్టవచ్చు, లేకపోతే వాళ్ళు ఇరవై నాలుగు గంటల పాటు వాళ్ళు డిటెన్షన్లో ఉంచుకోవచ్చు వాళ్ళ నిర్బంధంలో. రెండోది పోలీసు వాళ్ళకి ఇమ్యూనిటీ కల్పించారు.
వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలంటే పర్మిషన్ కావాలి, తప్పు చేసినా కానీ పర్మిషన్ కావాలి. రెండోది, పోలీసు వాళ్ళకి కనుక రిపోర్ట్ కనుక ఇస్తే మూడు సంవత్సరాలు లేక అంతకన్నా ఎక్కువ సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు లోపు వాటిలో అధికారుల యొక్క పర్మిషన్ తీసుకోవాలి. వెంటనే కేసు నమోదు చేయవలసిన అవసరం లేదు. లలిత కుమారి అనే సుప్రీంకోర్టు తీర్పులో చాలా స్పష్టంగా తీసుకోదగిన నేరాలలో వెంటనే కేసు నమోదు చేయండి, రిజిస్టర్ చేయండి అని చెప్పి చెప్పింది. కానీ ఇక్కడ కేసు నమోదు చేయకుండా విచారణ జరిపి అది వాస్తవమో కాదో నిర్ధారించాలంటాడు. ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు తీర్పులకు కూడా కొన్ని డీవియేషన్స్ ఇస్తూ దీంట్లో చాలా స్పష్టంగా పెట్టారు.
అంటే సుబ్బారావు గారు, మీరు లలిత్ కుమారి కేసు చాలా పాయింట్ కరెక్ట్గా పాయింట్అవుట్ చేశారు.
కాబట్టి
సుప్రీంకోర్టు అందులోనే సంబంధిత చట్టాల మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఒక వ్యాఖ్య చేసింది. లలిత్ కుమారి జడ్జ్మెంట్ అనేటటువంటిది హ్యూమన్ రైట్స్ వయలేషన్ కానివ్వండి, క్రిమినల్ యాక్ట్స్ ఇంప్లిమెంటేషన్ గురించి ఎక్కడైనా రెగ్యులర్గా వాడుతుంటాం. అందులోనే చాలా రికమెండేషన్స్ అనేటటువంటిది గౌరవ సుప్రీంకోర్టు అనేది చేయడం జరిగింది. దాన్ని ఎందుకు మర్చిపోతున్నారు?
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, చట్టంలో ఇప్పుడు టెక్నాలజీ మారిన టెక్నాలజీ రంగా చట్టంలో సవరణలు చేయడానికి నేను వ్యతిరేకం కాదు.
ఎస్.
ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ